అల్లుడు
ఎన్టీఆర్ నాయకత్వం, ఎన్టీఆర్ నాయకత్వం.
దమ్ము తీసుకో. ఎవరి బాధ్యత వాళ్ళు తీసుకుంటే కానీ
అలాగే తప్పనిసరిగా.
మన రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే ఎన్నికలు ఇవి. తప్పనిసరిగా మీ అందరి సహకారం అందించాలి.
మాకు ఈ రోడ్డు వేయించండి.
అలాగే రాష్ట్రాన్ని కాపాడండి అమ్మ. రోడ్లు అయ్యి అందరూ అయ్యి వచ్చేస్తే పరిగెత్తుకుని. అది Thank you, thank you.
అలాగే.
ఎవరిని కూడా మీదానికి తెలియకపోతే చెప్పాలి కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా.
లేదు సార్, తక్కువ సార్.
మీరేం తెలియదు కాబట్టి.
Happy news and congratulations. Must win with 40-50,000.
Okay, thank you, thank you.
ఏమండి?
Vote వేయాలి, ఓటు వేయించాలి తప్పనిసరిగా.
తప్పకుండా.
తెలుగుదేశం పార్టీతోనే పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు. అందరి సహకారం, అందరూ
ఇప్పుడు
బాధ్యత అండి. బాధ్యతగా వచ్చాం. మీరు బాధ్యతగా మీరు ఓటు వేయాలి, ఓటు వేయించాలి ఇంకొకరితో. ఎందుకంటే ప్రతి వాళ్ళని కూడా ఇంటికి వచ్చేది ఎందుకనంటే అందరికీ బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యత మీరు వేయటం, పక్కన మీకు తెలిసిన వాళ్ళతో కూడా వేయించడం.
మా రోడ్లు కూడా
చాలు, ఓటు వేయాలి, ఓటు వేయించాలి కదా.
మా సహకారం ఎప్పుడూ ఉంటుందండి.
Okay, thank you.
Hitech stall దగ్గర ఈ చేపల మందు కొట్టారు.
Okay,
Chaitanya public school కూడా చేశారు.
హాయి పక్కన
మేడం పబ్లిక్ స్కూల్ చేశారు.
తప్పనిసరిగా అందరి సహకారం అందించాలి. భగవంతు సహకారం. అది అపార్ట్మెంట్ అంతా ఒకసారి మీరు కూర్చోబెట్టి మాట్లాడి ఒకరు ఎవరో ఒకరు బాధ్యత తీసుకోండి. రాజుగారు చెప్తాం. రాజుగారు, అపార్ట్మెంట్ లో మీరు ఉంటారంట కదా, కొద్దిగా అందరికీ చెప్పండి. ఓటు వేయాలి, ఓటు వేయించాలి. అందరి బాధ్యతలు మరి అందరం తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మీరు మీ బాధ్యత.
సరే.
Thank you. అందరూ మరి
తప్పకుండా తప్పకుండా.
ఇది
మరి చిన్న ఒకటి మీకు అంటే రాలేదు ఇప్పుడు దాకా.
చెప్పండి.
మీకు అవకాశం ఐటీలు అంటే ప్రైవేట్ ఎంప్లాయీస్, ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే రకరకాల బెనిఫిట్స్, ప్రైవేట్ ఎంప్లాయీస్కి ట్యాక్స్ పేయింగ్ తప్ప థింగ్ బెనిఫిట్స్.
వేరే
అదొకటి మీకు అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడైనా, ఇది బ్రాడ్ సెక్టర్ అనమాట, ఇండివిజువల్ సెక్టర్ కాదు, బ్రాడ్ సెక్టర్.
అలాగే అదే
మీకు అవకాశం ఉన్నప్పుడు ఎప్పుడైనా చాలా ఒకసారి మీరు ఆలోచించండి.
ఓకే. మొన్న రాలేకపోయాను, చెప్పాను మొన్న.
అదే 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 చెప్పాడు అక్కినేని గడి చెప్పాడు.
అదే అక్కినేని చెప్పాడు.
అక్కినేని గడి చలసాని గడి వచ్చారు, చెప్పాడు.
సరే, Okay, thank you.
All the best.
నీకేమన్నా పైన ఉన్నారా?
22 గ్రామ కృష్ణలో.
అది పరిచయాలు అన్ని చోట్ల ఉంటాయి. ఎక్కడున్నా ఫోన్లో లేనప్పుడు రాష్ట్ర భవిష్యత్తు కోసం తప్ప తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సింది. మరి తప్పనిసరిగా సహకారం అందించాలి. ఓటు వేయాలి, ఓటు వేయాలి.
పాతికేళ్ళ నుంచి.
మనం
మేనవాళ్ళు కూడా సిద్ధార్థలు పోయినప్పుడు నేను ఫస్ట్ వ్యాన్ డ్రైవర్గా చేశాను.
అవును, మా మనిషి.
అవును సార్, 20 సంవత్సరాల క్రితం.
ఓకే, అందరినీ రెస్పాన్సిబిలిటీ తీసుకోమంటున్నాం.
అక్కడ ఇంటికి వచ్చి
మీరు వస్తున్నప్పుడు మా బాధ్యత మేము నిర్వహిస్తాం.
అలాగే అలాగే.
Thank you sir. స్నేహహస్తం అందించండి రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఓటు వేయాలి, ఓటు వేయించాలి. ప్రతి ఒక్కరిని ఇంటికి వచ్చి కలిసేది. అందుకని అమ్మా పిల్లల భవిష్యత్తు కానీ ఇది కానీ పథకాలు వచ్చేది అది ఏం జరుగుతుంది అనేది ఇది. నువ్వు చదువుకుంటున్నావా? బాగా చదువుకుంటే ఉద్యోగం వస్తుంది. అది తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం. ఇలా భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీకి రావాలా? తెలుగుదేశం పార్టీ మరి అది గట్టిగా చెప్పావు.
తెలుగుదేశం రావాలి బాబు.
ఈ రోజున ఐదో రోజు శాంతినగర్లో మరి సంకల్ప యాత్ర చేయడం జరుగుతుంది. మరి 70 సంవత్సరాల్లో ఎప్పుడు జరగనటువంటి ఎలక్షన్ 2024లో జరగబోతుంది. ఇది ప్రజలందరికీ కూడా చాలా అవసరం, అలాగే చరిత్రాత్మకం కూడా. రాష్ట్ర చరిత్ర తిరగరాయటానికి 2024 ఎలక్షన్లు అనేది చాలా ఉపయోగపడతాయి. ప్రతి వాళ్ళు కూడా ప్రజలందరూ బాధ్యతతో వ్యవహరించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అందుకనే మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్ అనేది ప్రతి వాళ్ళని కూడా చైతన్యపరచడానికి, అలాగే చాలా మంది ఇదివరకు నా ఓటుతో ఏమవుద్దులే అని అనుకునే వాళ్ళకి కూడా వాళ్ళు కూడా చైతన్యపరిచి తప్పనిసరిగా ఓటింగ్లో పాల్గొనాలి, ప్రతి ఒక్కరు ఓటేయాలి, ఓటేయించాలి అనే నినాదంతో మేమందరం కూడా కలవటం జరుగుతుంది. రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెయ్యి చెయ్యి కలిపి స్నేహం అందించమని చెప్పి ప్రజలందరినీ కోరారో ప్రజలందరూ కూడా దానికి సహకరించడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరినీ కూడా చైతన్యపరచడానికి ప్రతి ఒక్కరికి తెలియాలి. సోషల్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ ఏ విధంగా అయితే చూస్తారో అలా చూడని వాళ్ళకి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకు కూడా తెలియపరచవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ సంకల్ప యాత్రతో దాన్ని అంతటి కూడా నెరవేర్చడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా 2024 ఎలక్షన్ని మళ్ళీ ఎప్పుడన్నా తిరిగి చూసుకుంటే 2024లో ఒక రాక్షస ప్రభుత్వాన్ని సాగనంపడానికి ప్రజలందరూ కూడా ఏ విధంగా సహకరించారు, ఏ విధంగా చేశారనేది అందరూ కూడా గుర్తుండిపోయేటట్టుగా ప్రజలందరూ కూడా సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
జై తెలుగుదేశం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.